డెబ్బై ఎనభై మంది యువకులు కత్తులు, కటార్లు, రాళ్ళు తీసుకొని ఎవరి మీదకో దాడికి వెళ్తున్నారు. దాడికి వెళ్తూ వంగవీటి పాట పెట్టుకొని వెళ్తున్నారు. అక్కడ జరగాల్సింది వినాయకుడి నిమజ్జనం. వినాయకుడి నిమజ్జనానికి ముందు అన్నదాన కార్యక్రమం చేసుకున్నారు ఆ ఊళ్ళో. వినాయకుడి నిమజ్జనానికి, అన్నదాన కార్యక్రమానికి రాళ్ళు, కత్తులు, కటార్లు ఎందుకు? లేదనంటే వాళ్ళు దాడి మీదకి వెళ్తుంది ఎవరి మీదకి? ఇదే దానగూడెంలో జరిగిన దాడి. వినాయకుడి నిమజ్జనం పేరు చెప్పుకొని ఏదైతే జేమ్స్పేట దానగూడెంకి వెళ్లాల్సిన కరకట్ట ఉంటుందో దానిని అడ్డంగా ఆపివేశారు కైకలూరు నియోజకవర్గానికి సంబంధించిన కాపులు. సాయంత్రం పూట పనులు అయిపోగొట్టుకొని ఐదు ఆరున్నర టైంకి ఎవరైతే మాల కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళు మా ఊర్లోకి వెళ్ళాలి, మా పల్లెలోకి వెళ్ళాలి అని చెప్పనని హారన్ నాలుగైదు సార్లు కొట్టేసరికి ఆగ్రహానికి గురైన కాపు యువకులు ఎరా మాలనా కొడక జరుగుతుంది కనపట్లేదా, హారన్ కొడుతున్నాం అని చెప్పనని కులం పేరుతో దూషించిన సంఘటన దానగూడెంలో జరిగింది. ఎరా కులం పేరు పెట్టి తిడతావా మావాణ్ణి అని చెప్పనని ఒక అతను ఆపడానికి వెళ్తే అందరూ కలిసి అతన్ని కొట్టారు. అక్కడ ఎవరైతే యువకులు మాల మాల కమ్యూనిటీకి సంబంధించిన యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద దాడి చేశారు. ఇక లాభం లేదు అనుకొని కరకట్ట మీదుగా కాకుండా పక్క నుంచి వెళ్ళి మాలపేటకి సంబంధించిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చారు ఆ యువకులు. మాలపేటకి సంబంధించిన వారందరినీ తీసుకొని వచ్చినా కూడా ఈ డెబ్బై ఎనభై మంది యువ కాపు యువకులు ఎవరైతే రెడీగా ఉన్నారో అటాక్ చేయడానికి అందరూ కలిసి మాల కమ్యూనిటీకి సంబంధించిన వారందరినీ దొరికినోడిని దొరికినట్టుగా దాడులు చేశారు. ఆ రోజున విపరీతమైన గాయాలతో ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు మాల కమ్యూనిటీకి సంబంధించిన సోదరులు. ఇది దానగూడెంలో ఆ రోజు జరిగిన సంఘటన. అయితే ఇక్కడ పేపర్ మీద కనిపిస్తున్నది ఇదే. లోలోతులు కనుక మనం తొంగి చూస్తే ఈ సంఘటనకి ముఖ్య కారకుడు జనసేన నేత బాబీ, కొల్లి బాబీ అలియాస్ వరప్రసాద్. ఈ కొల్లి బాబీ అలియాస్ వరప్రసాద్ అనే వ్యక్తి జనసేన పార్టీలో ముఖ్య నాయకుడు. అతను కార్పొరేటర్ కూడా కాకపోయినా సరే అక్కడి B J P M L A, Kaikaluru B J P M L A Kamineni శ్రీనివాస్కి right hand కింద తిరుగుతున్నాడు నియోజకవర్గంలో. కామినేని శ్రీనివాస్కి సంబంధించిన దందాలన్నీ కూడా కొల్లి బాబీనే చేస్తాడు. అక్రమ ఇసుక రవాణా దగ్గర నుంచి మద్యం టెండర్లు పాడటంతో పాటు ఏవైతే అవినీతికి సంబంధించిన ఆస్పెక్ట్స్ ఉన్నాయో అన్నిటి కూడా కామినేని శ్రీనివాస్ హైదరాబాద్లో ఉంటే నియోజకవర్గంలో ఆ పనులన్నీ వెలగబెట్టేది కొల్లి బాబీయే. కాబట్టి కొల్లి బాబీ మీద కేసు పెట్టడం అన్నది ఆ నియోజకవర్గంలో జరగటం అసాధ్యం. అయితే ఈ ఆ రోజు జరిగిన సంఘటనకి ముఖ్య కారణం కూడా ఈ కొల్లి బాబీయే. ఈ కొల్లి బాబీ అనేవాడు కరకట్టని బ్లాక్ చేయడంతో పాటు వాళ్ళు ఖచ్చితంగా ఇటువైపు నుంచే వస్తారు, వాళ్ళ మీద మనం దాడి చేయాలి అని చెప్పనని ఒక టార్గెట్ని యువకులకి తెచ్చి ఇచ్చి ఆ వెపన్స్ అన్నింటినీ కూడా అక్కడ తీసుకొని కూర్చోబెట్టి వాళ్ళ మీద దాడి జరుగుతూ ఉంటే అతను అక్కడే కారులో కూర్చొని చోద్యం చూశాడు. అయితే మాల యువకులు ఎవరైతే అటాక్కి గురయ్యారో వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. ఆ అటాక్ జరుగుతున్నప్పుడు కైకలూరుకి సంబంధించిన పోలీసులు, కానిస్టేబుల్ కూడా అక్కడే ఉన్నారు. ఆశ్చర్యకరంగా ఎవరైతే కులం పేరుతో దూషించారో ఆ కాపు యువకులు, పూర్ణ అనే అతను కానీ మిగతా వాళ్ళు కానీ, వాళ్ళని ఎవరిని దూషించకుండా కానిస్టేబుల్ చేసిన పని ఏంటంటే, రే మీకు ముందే తెలుసు కదరా ఇక్కడ నిమజ్జనం జరుగుతుందని, మీరు ఎందుకు వచ్చారు ఇటు, మీరు ఇటు రాకుండా ఉంటే గొడవ జరిగేది కాదు కదా, గొడవ పెట్టుకోవడానికి వచ్చారా మీరు ఇటు అని చెప్పనని తిరిగి నెపం మాల యువకుల మీద నెట్టి వాళ్ళని అక్కడి నుంచి పంపించే పని చేశారు ఆ రోజున కానిస్టేబుల్.
అది లేవని బళ్ళు అన్నారు, ఆ బళ్ళు కూడా వదిలేసి వెనక్కి వెళ్ళిపోతాం పోనీ.
తమ్ముడు ఓకే, మళ్ళా పెట్రోల్ ఇటు ఎందుకు వచ్చావు?
అక్కడ మాట్లాడి ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మా క్లారిటీ అక్కడ ఇచ్చారు కాబట్టి ఇటు వచ్చాం.
తమ్ముడు ఓకే, మళ్ళా పెట్రోల్ ఇటు ఎందుకు వచ్చావు?
అక్కడ మాట్లాడి ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మా క్లారిటీ అక్కడ ఇచ్చారు కాబట్టి ఇటు వచ్చాం.
దాడికి గురైన తర్వాత దళిత సంఘాల ఆశ్రయం తీసుకొని పెద్ద పోరాటం చేద్దామని డిసైడ్ అయిన మాల యువకులు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు కంప్లైంట్ ఏమని ఫైల్ చేశారు అని అంటే, కొల్లి బాబీ అనే అతను ఆ రోజున అక్కడ లేడు, ఈ గొడవంతా అయిపోయి వినాయకుడి విగ్రహాన్ని నీళ్ళల్లో వేసే టైంకి అతను వచ్చాడు, సో కొల్లి బాబీకి దీనికి ఏ సంబంధం లేదు అని చెప్పనని S C S T prevention of atrocity యాక్ట్ని పెట్టి కాపు యువకులు ఎవరైతే ఉన్నారో కొల్లి బాబుతో రోజు తిరిగేవాళ్ళు వాళ్ళ మీద A one A two A three పెట్టి కొల్లి బాబీ అనే అతన్ని ఏ సెవెన్ కింద చేర్చారు. ఇంతవరకు కొల్లి బాబీకి సంబంధించిన అరెస్ట్ జరగలేదు. ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కామినేని శ్రీనివాస్ గారు, ఇంత దారుణం జరిగి దళిత అట్రాసిటీ జరిగితే ఐదు ఆరు రోజుల వరకు కనీసం నియోజకవర్గంలోకి వచ్చి వాళ్ళని పరామర్శించిన పని కూడా చేయలేదు కామినేని శ్రీనివాస్ గారు. పరామర్శించిన పని కూడా చేయకపోగా ఆయన ఆయన ఆఫీస్లో కూర్చొని ఒక కబురు పంపాడు దామగూడెంకి. ఎమ్మెల్యే గారు ఓ పది మందిని మిమ్మల్ని పిలుస్తున్నాడు, మీరు వచ్చి కూర్చున్నారని అంటే ఆయన చెబుతాడు ఏం చేయాలని చెప్పనని కబురు పంపాడు కామినేని శ్రీనివాస్. ఎవరైతే బాధితులు ఉన్నారో మీరు మా దగ్గరకు వచ్చి మా ఇళ్ళకు వచ్చి మమ్మల్ని పరామర్శించాల్సింది పోయి తన్నించుకున్న మేము, అటాక్కి గురైన మేము మీ దగ్గరకు వచ్చి మాట్లాడితే మళ్ళీ మేము అమ్ముడు పోయామని చెప్పునని మీరే దుష్ప్రచారం చేసి ఈ మూమెంట్ మొత్తాన్ని నీరు గారుస్తారు అని చెప్పునని మేము రాము, ఎమ్మెల్యే గారిని ఇక్కడికి రమ్మండి అని చెప్పనని గట్టిగా చెప్పి పంపించారు మాల యువకులు. ఇక లాభం లేదనుకొని ఎమ్మెల్యేనే వెళ్ళి అందరినీ అరెస్ట్ చేయిస్తాను అని చెప్పునని ఒక హామీ ఇచ్చి వెనక్కి తిరిగి వచ్చాడు. అయితే ఇప్పటివరకు కొల్లి బాబీకి సంబంధించిన అరెస్ట్ జరగలేదు. అసలు ఎవరు ఈ కొల్లి బాబీ అని కనుక మనం తొంగి చూస్తే, ఈ కొల్లి బాబీ అనేవాడు ఒక రాజ్యాంగేతర శక్తి కింద పనిచేస్తున్నాడు కైకలూరులో. ఎమ్మెల్యే అనేవాడు నియోజకవర్గానికి ఏ పది రోజులకో పదిహేను రోజులకో ఒకసారి హైదరాబాద్ నుంచి వచ్చి పోతూ ఉండగా నియోజకవర్గంలో జరుగుతున్న దందా మొత్తాన్ని నడుపుతున్నవాడు కొల్లి బాబీ.
అంతకుముందు వైస్ ఎంపీపీ ఎన్నికలు జరుగుతున్నప్పుడు వైసీపీకి సంబంధించిన ఎవరైతే కౌన్సిలర్లు ఉన్నారో వాళ్ళని కిడ్నాప్ చేస్తే ఆ కిడ్నాప్కి సంబంధించిన ఫూటేజ్ ఇవ్వటం కోసం న్యూస్ రైట్ దళిత జర్నలిస్ట్ కిషోర్తో పాటు సాక్షి టీవీ జర్నలిస్ట్ కూడా వెళ్తే ఇద్దరి మీద దాడి చేసి పంపాడు ఈ కొల్లి బాబీ.
ఈరోజు మా గ్రామంలో జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే,
ఏ గ్రామం?
వైస్ వైస్ ఎంపీపీ ఎన్నిక నిమిత్తం మాకు కామినేని శ్రీనివాస్ గారు మా గ్రామానికి అన్ని రకాలుగా సాయం చేసి నియోజకవర్గంలో ఎవరికి ఇవ్వనటువంటి సదుపాయం మాకు సమకూర్చారు. ఎక్కువ నిధులు ఇచ్చారు మాకు. దాని నిమిత్తంగా మేము మా ఎంపీటీసీ గారిని మీరు వేరే రకంగా విజువల్పట్నం మీరు నోటల్గా ఉండండి, మీరు కనుక మీరు వైసీపీ నుంచి కలిసారు కానీ మీరు వేరే రకంగా వెళ్ళొద్దు, మీరు నోటల్గా ఉండండి, మీరు నోటల్గా ఉంటే మా నిధులన్నీ మాకు సక్రమంగా వస్తాయి అని మేము ఆయన బతిమలాడుకుంటున్నాం.
ఏ గ్రామం?
వెళ్ళి వెళ్ళి బతిమలాడుకునే క్రమంలో కొంచెం అక్కడ జన సమీకరణ జరిగింది. అది మా గ్రామానికి సంబంధించిన విషయం. బయట నుంచి కొల్లి బాబీ గారు అనుచరులతోటి, పూలరాజు గారు వాళ్ళ అనుచరులతోటి వచ్చి ఎంత దుర్మార్గం జరగటానికి కారణం.
ఆ కేసులో ఏ టూ కింద ఉన్నాడు. ఇంతవరకు కొల్లి బాబీకి సంబంధించిన అరెస్ట్ ఆ కేసులో జరగలేదు. దాంతోపాటు ఆశ్చర్యకరంగా ఒక రాజకీయ పదవి లేకుండా కనీసం వార్డు మెంబర్ కూడా కానీ ఈ కొల్లి బాబీ టీడీపీ పార్టీకి సంబంధించిన ఆర్యవైశ్య కులానికి సంబంధించిన మాల్యాద్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఆర్యవైశ్య కార్పొరేషన్కి డైరెక్టర్ కింద పనిచేస్తూ ఉన్నాడో మాల్యాద్రిని, మాల్యాద్రికి సంబంధించిన మనుషుల్ని కొట్టినా కూడా ఇంతవరకు అతన్ని అరెస్ట్ చేయలేదు పోలీసులు. అక్కడితో ఆగకుండా అయ్యప్ప మాల వేసుకున్న యువకుడిని దుర్భాషలాడితే అతను పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెడితే కేసు కూడా తీసుకోలేదు పోలీసులు. ఎవరో ప్రేమ జంట ప్రేమించుకొని పెళ్లి చేసుకొని వస్తే వాళ్ళిద్దరిని బెదిరించి వాళ్ళని విడదీసి సునకానందం పొందాడు ఈ కొల్లి బాబీ. ఈ విషయానికి సంబంధించి వస్తే ఇంతటి దారుణమైన క్రైమ్ రికార్డ్ని కలిగి ఉన్న కొల్లి బాబీకి సంబంధించి ప్రశ్న టీం వారు ఏలూరు వెళ్ళి డిఎస్పీ కార్యాలయంలో డిఎస్పీ శ్రవణ్ కుమార్ని కలిస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ రెండు కులాల మధ్య తగువులు పంచాయతీలు ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. గతంలో గంగమ్మ జాతర సందర్భంగా వీళ్ళు వెళ్ళి వాళ్ళని కొట్టారు. కాపు యువకుడు ఒకడు మాల అమ్మాయిని ప్రేమిస్తే ఈ మాల యువకులు అందరూ ఆ కాపు యువకుడిని కొట్టి పంపించారు. సో ఈ కుల తగాదాలు ఎప్పటి నుంచో జరుగుతూనే ఉన్నాయి. దీంట్లో మేము ఏదన్నా ముందస్తు సమాచారం కింద సమాచారం లేకుండా, కఠిన ఆధారాలు లేకుండా, సరైన ఆధారాలు లేకుండా కనుక మేము ప్రొసీడ్ అయితే ఇది కులాల మధ్య తగాదా కింద మారుతుంది. సో పైనుంచి మాకు వచ్చిన ఆర్డర్స్ ఏంటంటే ఇది సెన్సిటివ్ ఇష్యూ, దీన్ని జాగ్రత్తగా డీల్ చేయండి అని చెప్పారు. ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ ఏవి కూడా మేము బహిర్గతం చేయలేదు అని చెప్పనని డిఎస్పి శ్రవణ్ కుమార్ గారు చెప్పారు. ఇది దామగూడెంలో జరిగిన దళిత అట్రాసిటీ. అయితే ఇక్కడ మనం రాజకీయ పార్టీల స్పందన చూసుకుందాం. వైసీపీకి సంబంధించిన జూలం నాగేశ్వరరావు గారు ఎవరైతే ఎక్స్ కైకలూరు ఎమ్మెల్యే ఉన్నారో కేసు పెట్టించడంతో పాటు ఆ మాల యువకుల దగ్గరికి చేరి వాళ్ళకి సంబంధించిన బాధలు వినడంతో పాటు హాస్పిటల్లో వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళ దగ్గరికి చేరటం పాటు అన్ని పనులు చేసి పెట్టాడు. అపోజిషన్లో ఉన్నాడు కాబట్టి ఆయనే బాధ్యత తీసుకొని చేశాడు. అయితే అధికార పార్టీకి సంబంధించి రిప్లై మటుకు ఇంతవరకు సరిగ్గా లేకపోవడం విస్మయం కింద ఉంది. రంగా గారికి సంబంధించిన విగ్రహానికి ఎవరో పేడబూశారు అని చెప్పనని అప్పటికప్పుడు కొన్ని గంటల వ్యవధిలోనే ఎమ్మెల్యే గారు అక్కడికి వెళ్ళిపోయి కాపులకు క్షమాపణ చెప్పడంతో పాటు ఆ నిందితులకి కఠిన శిక్ష వేయిస్తాను అని చెప్పనని హామీ ఇచ్చాడు.
టేక్అవుట్ వచ్చింది. నేను ఆ స్థాయిలో ఐజీ గారిని తప్పించి టేక్అవుట్ గూగుల్ టేక్అవుట్ చేసి ఎవరెక్కడ మనిషి దొరకపోవచ్చు, ఆడికి ఎక్కడికి వచ్చాడో ఆ టైంలో అక్కడ ఫోన్ ఎవరిదుందో తెలిసిపోతుంది. ఆ టైంలో నేను ఎంక్వైరీ చేయించి నేను న్యాయం చేస్తాను. దాని ఒక్కటే కాదు, రాజకీయం కోసం చేయట్లా, రాజకీయం కోసం చేయట్లా. ఒకరికి అవమానం చేస్తే మనం దానివల్ల సమాజం కొట్టుకుంటే రేపు ఇంకో ఇంకో పని చేస్తారు. ఒకవేళ అంబేద్కర్ గారి మీద చేస్తారు, ఒకవేళ ఎవరు కృష్ణమూర్తి గారి మీద చేస్తారు. నాకు ఆయాసం కూడా వస్తుంది. ఇది ఎవరు నన్ను నన్ను
మొదట్లో రంగా గారి విగ్రహానికి పేడబూసిన వారు మాలకులానికి సంబంధించిన వారు అని చెప్పడం ఒక పుకారు రేపారు నియోజకవర్గంలో. కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటి అని అంటే ఒక బీసీ యువకుడి చేత సుపారీ ఇచ్చి వాళ్ళలో వాళ్ళే చేయించుకున్నారు అని చెప్పని తేలింది. అయితే మా ప్రశ్న ఏంటనంటే రంగా గారి విగ్రహానికి సంబంధించి అంత త్వరితగిన స్పందించిన కామినేని గారు దళిత అట్రాసిటీ జరిగితే ఐదు రోజుల వరకు కనీస స్పందన లేకపోవడం మటుకు నిజంగా ఆశ్చర్యకరం. ఇక జనసేన పార్టీకి సంబంధించి జనసేన పార్టీకి సంబంధించి అతను సస్పెండ్ చేసి ఆ కొల్లిబాబు అనేవాడిని అరెస్ట్ చేసి నిందితుల్ని కోర్టులో పెట్టాం మేము అని చెప్పునని దళితుల్లో ధైర్యం నింపాల్సింది పోయి పార్టీ ప్రెసిడెంట్ Pawan Kalyan గారు ఒక ట్వీట్ వేశారు. కులాల మధ్య విభేదాలు సృష్టించడానికి కొన్ని అసాంఘిక శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి, మీరు ఆ ట్రాప్లో పడద్దు, మేము ఇంటర్నల్ పార్టీ ఇన్వెస్టిగేషన్ ఆదేశించాము, తేలిన తర్వాత బయటపడుతుంది అని అని. నాకు అర్థం కానిది ఏంటంటే ఆయన ప్రభుత్వంలో ఉన్నాడు, పోలీస్ వ్యవస్థ మొత్తం ఆయన గుప్పిట్లో ఉంది, ఉప ముఖ్యమంత్రి ఆయన. ఆయన దాన్ని కఠినంగా నిర్ణయం తీసుకొని ఒక పోలీస్ టీంని ఏర్పాటు చేసి అక్కడ ఏం జరిగిందని చేసి ఒక శాంతి కమిటీని ఏర్పాటు చేసుకొని ఈ కులాల మధ్య తగవు లేకుండా నిందితులందరినీ S C S T prevention of atrocity act ప్రకారం జైల్లో పెట్టాల్సింది పోయి మేము ఇంటర్నల్ పార్టీ ఇన్వెస్టిగేషన్ వేసుకున్నాం, అది తేలిన తర్వాత చూసుకుంటామని చెప్పడం నిజంగా దారుణం. ఆయనకి అసలు రాజ్యాంగమే తెలియనట్టుంది. ఇక రెండో మాట, టీడీపీకి సంబంధించిన వారు ఈ ఇష్యూలో ఒక స్టాండ్ తీసుకోవాలి. ఎందుకనంటే ఈ కొల్లి బాబీ అనేవాడు మీ పార్టీ నాయకుడి మీద కూడా దాడి చేశాడు. అండ్ రెండు, ఈ పా ఈ ఈ విషయంలో కనుక మీరు కఠిన చర్య కనుక తీసుకోకపోతే దీనికి సంబంధించిన బురద మీకు కూడా అంటుకుంటుంది. గతంలో గరగపర్రు సంఘటనలో మీరు ఎలాగైతే నిందితులుగా మిగిలిపోయి చరిత్రలో అదొక సంఘటన కింద మిగిలిపోయిందో, ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో దామగుండం కూడా మీకు అదొక సంఘటన కింద మిగిలిపోతుంది. ఇప్పటికైనా లోకేష్ గారు, Chandrababu Naidu గారు డిఎస్పి శ్రవణ్ కుమార్ని కఠిన ఆదేశాలు ఇచ్చి, గట్టి ఆదేశాలు ఇచ్చి ఖచ్చితంగా కొల్లిబాబు అనేవాడిని అరెస్ట్ చేసి కుల పెద్దలు ఇద్దరిని కూర్చోబెట్టి ఇక ఏ తగువు లేకుండా చూ చూసుకోండి అని చెప్పి చెప్పడం ఉత్తమమైన పని. ఆ పని చేయకుండా రాజకీయ ప్రోద్బలంతో జనసేన నాయకుడు కాబట్టి మేము అరెస్ట్ చేయము, కామినేనికి రైట్ హ్యాండ్ కాబట్టి మేము అరెస్ట్ చేయము అని చెప్పని తప్పించుకుంటా తిరిగితే రేపు రాబోయే రోజుల్లో ఇప్పుడేం కాకపోవచ్చు మీకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో దళిత అట్రాసిటీలు అని చెప్పునని మీ ప్రభుత్వం మీద విశ్లేషణ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ దామగుండంతో మొదలు పెడతారు. మీ ప్రమేయం లేకపోయినా కూటమిలో ఉన్న వేరే పార్టీకి సంబంధించిన వ్యక్తి చేసినా కూడా మీరు చోద్యం చూసారంటే కనుక మూల్యం చెల్లించుకోవాల్సింది మీరే. ఎందుకనంటే ఈ కూటమి మొత్తం నడుస్తుంది, ఈ కూటమికి గుండెకాయ తెలుగుదేశం పార్టీ కాబట్టి. మాల కమ్యూనిటీకి సంబంధించి ఎవరైతే వారి మీద అటాక్ చేశారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి కఠిన శిక్ష వేస్తే తప్పితే ఈ సంఘటనకి సంబంధించి ఫుల్ స్టాప్ పడదు. అప్పటి వరకు దళిత సంఘాలతో పాటు జర్నలిస్టులు, ఏదైతే పౌర హక్కుల సంఘాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతూనే ఉంటుంది. ఇప్పటికైనా నిద్రలేచి ఆ కొల్లి బాబీ అనేవాడిని అరెస్ట్ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పని మేము ఆశిస్తున్నాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.